Hi friends, Anugu Samatha lessons Manabadi ఛానల్కు స్వాగతం. Friends, TET paper two thousand twenty త్రీలో ప్రీవియస్ పేపర్ ఎలా ఉందో మనం ఈరోజు ఈ క్వశ్చన్ పేపర్ ఆన్సర్స్తో సహా చూద్దాము, పూర్తి వివరాలతో చూద్దాము. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేయండి. అలాగే మీ యొక్క విలువైన అభిప్రాయాలను మన కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే మీకు తెలిసిన ఆన్సర్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరి కీ ఎలా ఉందో, పేపర్ ఎలా ఉందో మనం చూద్దాం. మొదటి ప్రశ్న, రెబెక్కా శిల్పం ఉన్న చోటు. ఒకటి నేషనల్ మ్యూజియం, రెండు స్టేట్ ఆర్కియాలజీ మ్యూజియం తెలంగాణ, మూడు శివాజీ మహారాజ్ వస్తు సంగ్రహాలయం, నాలుగు సాలార్జంగ్ మ్యూజియం. దీని సరైన సమాధానం నాలుగు సాలార్జంగ్ మ్యూజియం. ఇది ఐదో తరగతి పాఠ్యభాగం అండి, సాలార్జంగ్ మ్యూజియం. ఇది హైదరాబాద్లో ఉందన్నమాట సాలార్జంగ్ మ్యూజియం. తర్వాత ప్రశ్న, చదవని వాడనుండగు అని అన్న కవి. ఒకటి మారణ, రెండు నన్నయ్య, మూడు పోతన, నాలుగు ఎర్రన. చదవని వాడద్నుండగు అనేది ఆ రచించిన వారెవరు? పోతన. మూడవది పోతన, ఆప్షన్ త్రీ. తర్వాత ప్రశ్న, వెంకట నరసింహ కవి రచన. ఒకటి కుమారి శతకం, రెండు గాంధీతాత శతకం, మూడు భరతసింహ శతకం, నాలుగు కుమార శతకం. సరైన సమాధానం వచ్చేసి ఒకటి కుమారి శతకం అండి. పక్కి వెంకట నరసింహ కవి యొక్క రచన కుమారి శతకం అనమాట ఇది. గాంధీ తాత శతకం రచించింది సిరిసినగల్ కృష్ణమాచార్యులు. అలాగే భరతసింహ శతకాన్ని రచించిన వారు సూరోజు బాలనరసింహాచారి. సూరోజు బాలనరసింహాచారి. తర్వాత ప్రశ్న, సమ్మక్క గాయపడ్డ చోటు. ఒకటి జంపన్నవాగు, రెండు పిల్లగద్దె, మూడు చిలకలగుట్ట, నాలుగు తల్లి గద్దె. దీని సరైన సమాధానం మూడు చిలకలగుట్ట. తర్వాత ప్రశ్న, అలీ పదానికి అర్థం. ఒకటి భూమి, రెండు వికసనం, మూడు చీకటి, నాలుగు వరుస. అలీ పదానికి అర్థం దీపావళి అంటాం కదండి. దీపావళిలో వలి అనే దాంట్లో అలి దీపాల వరుస. దీపావళి అంటే దీపాల వరుస అనమాట. సరైన సమాధానం వచ్చేసి నాలుగవది వరుస. ఇది నాలుగో తరగతి మన పండుగలు పాఠ్యభాగంలోని దీని యొక్క అర్థం ఉంది చూడండి. తర్వాత పులి పర్యాయ పదం కానిది. ఒకటి పుండరీకం, రెండు వ్యాఘ్రం, మూడు కేసరి, నాలుగు శార్దూలం. సరికాని సమాధానం పులి పర్యాయ పదం కానిది మూడవది కేసరి. కేసరి అంటే సింహం అండి. మిగతావన్నీ కూడా పులికి పర్యాయ పదాలు. పుండరీకం, వ్యాఘ్రం, శార్దూలం ఇవన్నీ కూడా పులి పర్యాయ పదాలు. తర్వాత ప్రశ్న, పృథ్వీ వికృతి పదం. ఒకటి పుడమి, రెండు భూమి, మూడు వేల, నాలుగు ధర.
సరైన సమాధానం వచ్చేసి ఒకటి పుడమి. పృథ్వీ అంటే వికృతి పదం ఏంటి? పుడమి. తర్వాత ప్రశ్న, గోవు నానార్థాన్ని గుర్తించండి. గోవు అనే పదానికి నానార్థాన్ని. ఒకటి సంపద, రెండు మారేడు, మూడు సరస్వతి, నాలుగు తల్లి. దీనికి సరైన సమాధానం వచ్చేసి ఒకటి సంపద కరెక్టే అవుతుంది, తర్వాత మూడు సరస్వతి కూడా కరెక్టే అవుతుందండి. సరస్వతి అంటే నైన్త్ క్లాస్ బుక్లోనో ఎక్కడో ఆవు, కన్ను, బాణం, సరస్వతి, భూమి అని ఇచ్చారు నానార్థాలు. ఆవు, కన్ను, బాణం, సరస్వతి, భూమి అని. ఇంకొకటి వచ్చేసి ఒక ఒకటవది సంపద. సంపద కూడా గోవుకి నానార్థంగా ఇచ్చారు. తర్వాత ప్రశ్న, ఉదధి పదానికి అర్థం. ఒకటి అగ్ని, రెండు వాయువు, మూడు సముద్రం, నాలుగు ఆకాశం. ఉదధి అనే పదానికి అర్థం. సరైన సమాధానం మూడు సముద్రం. ఉదధి అంటే అర్థం ఏంటి? సముద్రం. ప్రశ్న, గీత సినిమా చూసింది. ఈ వాక్యం ఏ కాలంలో ఉంది? ఒకటి తద్ధర్మకాలం, రెండు వర్తమాన కాలం, మూడు భూతకాలం, నాలుగు భవిష్యత్ కాలం. సరైన సమాధానం వచ్చేసి మూడు భూతకాలం. ఇది జరిగిపోయిన పని కాబట్టి భూతకాలం. జరిగిపోయిందని తెలిపేది భూతకాలం, జరుగుతున్న దాన్ని వర్తమాన కాలం, జరగబోయేది భవిష్యత్ కాలం. గీత సినిమా చూసింది. చూసింది అంటే అది జరిగిపోయింది కాబట్టి ఇది భూతకాలం. అదే గీత సినిమా చూస్తుంది అంటే అది ప్రజెంట్గా జరుగుతుంది కాబట్టి అది వర్తమాన కాలం. గీత సినిమా చూడబోతుంది, ఇంకా జరగలేదు, జరగబోతుంది కాబట్టి అది జరగబోయేదాన్ని తెలిపేది భవిష్యత్ కాలం. తద్ధర్మ కాలం అంటే ఇది సహజ సిద్ధంగా జరిగే పనులను గురించి తెలుపుతుంది అనమాట. అంటే భూత, వర్తమాన, భవిష్యత్ కాలాలకి భిన్నమై కర్త స్వభావాలను తెలిపే క్రియనే ఈ తద్ధర్మక క్రియలు. ఉదాహరణకు సూర్యుడు ఉదయించును, నీరు పల్లమునకు పారును, ఇలాంటి పదాలు. తర్వాత ప్రశ్న, క్రింది పదాలలో అంతస్తాన్ని గుర్తించండి. ఒకటి జలం, రెండు శక్తి, మూడు వంకర, నాలుగు తల. సరైన సమాధానం వచ్చేసి మూడు వంకర. ఎందుకంటే వా అనే అక్షరం అంతస్థం, యా రా లావా అనేవి అంతస్తాలు కదా. అయితే ఈ అక్షరంతో ప్రారంభం అవ్వాలన్నమాట. మొదటి అక్షరం ఈ అంతస్థంతో ప్రారంభమైందని మనం తీసుకోవాలి. ఇప్పుడు తలలో లా ఉంది, మీరు అలా కన్ఫ్యూజ్ అవ్వచ్చు, కానీ ఇది కాదు సమాధానం. మూడు వంకర. తర్వాత ప్రశ్న, గోదావరి నదిలో నీరు నిండుగా ఉన్నవి. ఈ వాక్యంలో గీత గీసిన అక్షరం ఏ విభక్తికి తెలుపుతుంది? ఏ విభక్తిని తెలుపుతుంది? నదిలో, లో అనేది ఏ విభక్తి? ఒకటి పంచమి విభక్తి, రెండు సప్తమి విభక్తి, మూడు షష్ఠి విభక్తి, నాలుగు ద్వితీయ విభక్తి. సరైన సమాధానం వచ్చేసి మూడు షష్ఠి విభక్తి. లో అనేది కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ అనే ప్రత్యయం లో అని వచ్చింది కాబట్టి అది షష్ఠి విభక్తి అవుతుంది. తర్వాత ప్రశ్న, ఆహా అనే పదం. ఒకటి ఆశ్చర్యార్థకం ఆశ్చర్యార్థక పదం, రెండు నపుంసకలింగం, మూడు ఏకవచనం, నాలుగు అవ్యయం.
ఆహా అనే పదం. సరైన సమాధానం వచ్చేసి నాలుగు అవ్యయం. ఐదవ తరగతిలోని భాష భాగాల్లో ఆహా అనే పదము ఈ అవ్యయానికి ఎగ్జాంపుల్ ఇచ్చారు, ఉదాహరణ ఇచ్చారు. అందులో ఒకసారి చూడండి. ఇంకొకటి ఏంటంటే లింగ వచన విభక్తులు లేనివన్నీ అవ్యయాలు. ఆహా, శబాష్, అవునా ఇలాంటివన్నీ కూడా అవ్యయాలు అవుతాయి. తర్వాత ప్రశ్న, క్రింది పదాలలో ద్వంద్వ సమాస పదం ఏది? ఒకటి కష్ట సుఖాలు, రెండు దేశభక్తి, మూడు గురుదక్షిణ, నాలుగు త్రికాలాలు. సరైన సమాధానం ఒకటి కష్ట సుఖాలు. కష్టము మరియు సుఖము, కష్ట సుఖాలు, ఇది ద్వంద్వ సమాసం. దేశభక్తి, దేశము యందలి భక్తి, అందలి అందున్ ఇందున్ సప్తమి తత్పురుష సమాసం. గురు దక్షిణ, గురువు కొరకు దక్షిణ, కొరకుంకై చతు చతుర్థి తత్పురుష సమాసం. త్రికాలాలు, మూడు అను సంఖ్య గల కాలాలు, ద్విగు సమాసం. తర్వాత మీకు పద్యం ఇచ్చాడు. ఈ చిన్న పద్యంతో మీకు కొన్ని క్వశ్చన్స్ ఇచ్చాడు. ఆ క్వశ్చన్స్కి ఆన్సర్స్ మీరు తెలియజేయాలి. పద్యం ఏంటో చూద్దాం. దగ్గర కొండము సెప్పెడు ప్రెగ్గడ పలుకులకు రాజు ప్రియుడై మరితానెగ్గు ప్రజకాచరించుట బొగ్గులకై కల్పతరువు పొడచుట సుమతి. మనం ఈ ప్రశ్నలకు సరైన సమాధానాలు తెలపాలంటే ముందు మనకు ఈ పద్యం యొక్క భావం తెలియాలి. ఆ భావం ఏంటి? కొండెము అంటే ఏంటి? చాడీలు. మొత్తం భావం ఏంటి? మంత్రులు చాడీలు చెప్పడానికి, రాజుకు చాడీలు చెప్పడానికి వచ్చినప్పుడు వాటిని వాటిలో ఉన్న నిజానిజాలు తెలుసుకోకుండా రాజు ఏం చేస్తాడు? ప్రజలు హింసిస్తుంటాడనమాట. అలా నిజాలు తెలుసుకోకుండా ప్రజలను హింసించడం ఎలాంటిదంటే బొగ్గుల కోసం మనం మన కోరికలు తీర్చే కల్పతరువుని నరికేసినట్లు అవుతుందన్నమాట అని ఇది ఈ పద్యం యొక్క భావం. మరి ప్రశ్నలు ఎలా ఇచ్చారో చూద్దాం. రాజు దేనికి ప్రియం కారాదు? ఒకటి విజయకాంక్షకు, రెండు ఆశ్రితుల మాటలకు, మూడు రాణుల వలపులకు, నాలుగు మంత్రుల చాడీలకు. సరైన సమాధానం నాలుగు మంత్రుల చాడీలకు. రెండవ ప్రశ్న, కల్పతరువును ఎవరితో పోల్చాడు? ఒకటి ధనంతో, రెండు రాజుతో, మూడు మంత్రితో, నాలుగు ప్రజలతో. సరైన సమాధానం నాలుగు ప్రజలతో. కల్పతరువును ప్రజలతో పోల్చాడు. తర్వాత ప్రశ్న, రాజు ఎవరికి కీడు చేయకూడదు? ఒకటి మంత్రులకు, రెండు సైనికులకు, మూడు జనులకు, నాలుగు నమ్ముకున్న వారికి. సరైన సమాధానం మూడు జనులకు. జనులకు కీడు చేయకూడదు. తర్వాత ప్రశ్న, కల్పవృక్షంను వేటి కొరకు నరకకూడదు అని కవి అన్నాడు? ఒకటి ఇంటి కొరకు, రెండు వంట చెరుకు కొరకు, మూడు బొగ్గుల కొరకు, నాలుగు కట్టెల కొరకు. సరైన సమాధానం వచ్చేసి మూడు బొగ్గుల కొరకు నరకకూడదు అని కవి అన్నాడు. ప్రశ్న, ఈ పద్యం యొక్క శతకకర్త ఎవరు? ఒకటి భద్రభూపాలుడు, రెండు భర్తృహరి, మూడు వేమారెడ్డి, నాలుగు శ్రీ నృసింహ కవి. సరైన సమాధానం వచ్చేసి ఒకటి భద్రభూపాలుడు. సుమతి శతకాన్ని రచించింది ఎవరు? బద్దెన కదా. బద్దెనకు మరో పేరు ఏం పేరు? భద్రభూపాలుడు.
తర్వాత మీకు అపరిచిత గద్యంలో ఒక పేరాన్ని ఇచ్చారు. ఈ పేరాన్ని చదివి ప్రశ్నలకు జవాబులు గుర్తించాలి. అవి ఎలా ఉన్నాయో చూద్దాం. కథలు అంటే పిల్లలు చెవి కోసుకుంటారు. కథలు చెప్పటం ఒక కళ. హావభావాలతో స్వరం మారుస్తూ కథ చెబుతుంటే దాన్ని వింటున్నట్లు కాక ఆ పాత్రలు మన ముందే ఉన్నట్లు అనిపిస్తుంది అని ఒక పారాగ్రాఫ్ ఇచ్చారు. మరి వాటికి ప్రశ్నలు ఏ విధంగా ఇచ్చారో చూద్దాం. ఒకటవ ప్రశ్న, చెవి కోసుకోవడం అనే పదం జాతీయం, సామెత, లోకోక్తి, జంట పదం. దీని సరైన సమాధానం వచ్చేసి ఒకటి జాతీయం. ఇలాంటి పదాలన్నీ కూడా జాతీయాలు అవుతాయి. తర్వాత ప్రశ్న, కథలు కాలానికి నిలబడడానికి కారణం ఏమిటి? కథలు కాలానికి నిలబడటానికి కారణం ఏమిటి? ఒకటి, పిల్లలు నిర్ణయాలను సొంతంగా తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి. రెండు, కథలంటే పిల్లలకు ఇష్టం కాబట్టి. మూడు, కథలు నీతిని అందిస్తాయి కాబట్టి. నాలుగు, కథల్లో పిల్లల ప్రపంచం ఉంటుంది కాబట్టి. సరైన సమాధానం వచ్చేసి పిల్లల నిర్ణయాలు సొంతంగా తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఒకటవది. తర్వాత ప్రశ్న, ఈ పేరాలో ఉత్సుకత అనే పదానికి నా సమానార్థక పదం ఏది? ఒకటి పరిశీలన, రెండు అన్వేషణ, మూడు పరిశోధన, నాలుగు కుతూహలం. సరైన సమాధానం వచ్చేసి నాలుగు కుతూహలం. ఉత్సుకత అంటే కుతూహలం అర్థం. తర్వాత ప్రశ్న, కథల విషయంలో మనం చేయాల్సిన పని. ఒకటి, నేర్చుకోవడం పిల్లలకు వదిలేయాలి. రెండు, కథలను విశ్లేషించాలి. మూడు, మంచి చెడులను చెప్పాలి. నాలుగు, కథలోని నీతిని వివరించాలి. ఒకటి, నేర్చుకోవడం పిల్లలకు వదిలేయాలి. కథల విషయంలో మనం చేయాల్సిన పని ఏంటి? నేర్చుకోవడం అనేది పిల్లలకు వదిలేయాలి. కథ చెప్పాలి, అందులో నేర్చుకోవడం అనేది పిల్లలకు వదిలేసేయాలి. తర్వాత ప్రశ్న, మౌఖికం అంటే అర్థం. ఒకటి, ముఖ కవళికలతో చెప్పడం. రెండు, గేయాల ద్వారా చెప్పడం. మూడు, హావభావాలతో చెప్పడం. నాలుగు, నోటితో చెప్పడం. సరైన సమాధానం వచ్చేసి నాలుగు, నోటితో చెప్పడం. నోటితో పలకడాన్నే మౌఖికం అంటారు. తర్వాత మనం తెలుగు మెథడాలజీ గురించి ఇచ్చిన ప్రశ్నలు చూద్దాము. ప్రజల సంస్కృతి, సాంప్రదాయాలు, నమ్మకాలు, ఆచార వ్యవహారాలు, గాథలు ఒక తరం నుండి మరొక తరానికి భాష ద్వారా అందించబడుతుందన్న భాషా లక్షణం ఇది. ఒకటి, భాష పరిణామశీలమైంది. రెండు, భాష సామాజికం. మూడు, భాష సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక. నాలుగు, భాష నిర్మాణాత్మకం. సరైన సమాధానం మూడు, భాష సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక. అంతే కదండి. ప్రజల సంస్కృతి సాంప్రదాయాలు, నమ్మకాలు, ఆచార వ్యవహారాలు, గాథలు ఈ విధంగా ఒక తరం నుంచి మరొక తరానికి భాష ద్వారా అందించబడుతుందన్నమాట. ఇదే భాష యొక్క లక్షణం. తర్వాత ప్రశ్న, భాష అనేది ప్రత్యేక నియమాల ఆధారంగా నిర్మించిన ప్రత్యేక వాక్యాల సముదాయం అని అన్నవారు.
ఒకటి సెఫైర్, రెండు హాకెట్, మూడు జాన్ పి హ్యూస్, నాలుగు నోమ్ చోమ్స్కీ. సరైన సమాధానం వచ్చేసి నాలుగు నోమ్ చోమ్స్కీ. భాష అనేది ప్రత్యేక నియమాల ఆధారంగా నిర్మించిన ప్రత్యేక వాక్యాల సముదాయం అని అన్నవారు ఎవరు? నోమ్ చోమ్స్కీ. తర్వాత ప్రశ్న, మనస్తత్వ శాస్త్రంలోని ప్రవృత్తివాదాన్ని ఇలా అంటారు. ఒకటి సహజ పరిణామవాదం, రెండు స్వతసిద్ధవాదం, మూడు సంపాదనావాదం, నాలుగు ధాతువాదం. సరైన సమాధానం వచ్చేసి మూడు సంపాదనావాదం. దీన్నే అనుభవవాదం అని కూడా అంటారు. తర్వాత ప్రశ్న, భాషా సమస్యను పరిష్కరించేందుకు త్రిభాషా సూత్రాన్ని ప్రతిపాదించిన సంవత్సరం? ఒకటి పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, రెండు పంతొమ్మిది వందల అరవై ఐదు, మూడు పంతొమ్మిది వందల అరవై రెండు, నాలుగు పంతొమ్మిది వందల అరవై నాలుగు. దీని సరైన సమాధానం వచ్చేసి నాలుగు పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఈ భాషా సమస్యను పరిష్కరించేందుకు త్రిభాషా సూత్రాన్ని ప్రతిపాదించారు. ప్రశ్న, మామ అనే ధాతువు నుండి చూచుట, చూడుము అనే పదాలు ఉత్పన్నమయ్యాయనే ధాతువాదాన్ని ప్రతిపాదించిన వారు? ఒకటి యాస్కాచార్యుడు, రెండు ప్లేటో, మూడు మాక్స్ ముల్లర్, నాలుగు స్కిన్నర్. సరైన సమాధానం వచ్చేసి ఒకటి యాస్కాచార్యుడు. చివరి ప్రశ్న, క్రింది వానిలో ఊష్మాలు? ఒకటి టఠ, రెండు షాహ, మూడు లా అలా, నాలుగు జ ఇని. సరైన సమాధానం వచ్చేసి షే ష. ఇవి ఊష్మాలు. షే ష సహ ఇవి ఊది పలుకుతాం కాబట్టి వీటిని ఊష్మాలు అని ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం కదండి. ఇది సమాధానం. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మీకు మరిన్ని కావాలనుకుంటే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేయండి. దయచేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you.